ఫ్రెండ్స్, మేము ముందుకు వెళ్తున్న దారిలోనే ఇలాంటి మంచు కొండలు అయితే కనిపించాయి. అందులో ఇది ఒకటి చూడండి,
మా వెనకాల చూడొచ్చు అటల్ టనల్. దీని గురించి మనల్ని చాలా మంది కామెంట్స్లో అడిగారు. ఇక్కడ కొంతమంది రైతులు గుర్రాలను తోలుకుని వస్తున్నారు. ముక్కలు కూడాను మెత్తగా ఉడుకున్నాయి ఫ్రెండ్స్. ఇది
చూడండి ఫ్రెండ్స్, ఈ మంచుకొండ పైన మంచు ఎలా ఉందో, గడ్డలు గడ్డలుగా ఉంది. పట్టుకుందాం ఒకసారి.
హలో ఫ్రెండ్స్, అందరికీ స్వాగతం. ఈరోజు మనము Manali లో అయితే ఉన్నాము. గత రాత్రి అంతా కూడాను సిమ్లాలో అయితే ఉన్నాం. సిమ్లా నుంచి ఏడు గంటల ప్రయాణం తర్వాత Manali లో అయితే చేరుకున్నాము. వెనకాల ఒక పెద్ద యాపిల్ తోట అయితే ఉంది. చిన్న తోట అయితే కాదు, చాలా పెద్ద తోటనే. మా జీ మా జీవితంలో మొదటిసారిగా ఇన్నోటి చెట్లు చూడడం, అట్లానే పండ్లతో ఉన్నటువంటి చెట్లు చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం.
చాలా ఎక్కువగా కాపు కాసింది. అవును
మీకు ఒకటి చూపిస్తాం ఇప్పుడు, మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఇవన్నీ కూడాను యాపిల్సే. ఇవన్నీ ఎవరు తింటారు చెప్పండి? రెండు ప్లేట్లు తీసుకొచ్చి అలా పెట్టేశారు. ఇదైతే చాట్ మసాలా. ఈ రాష్ట్రాలలో ఎక్కువగా ఈ చాట్ మసాలా అనేది ఉంటుంది, వాడతారు కూడాను.
అవును
మేము ఆగ్రా కోట దగ్గర వెళ్ళి అది తాగాం, లెమన్ వాటర్. ఆ లెమన్ వాటర్లో కూడాను చాట్ మసాలా వేసారు. సో ఇక్కడ అంతా కూడాను డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. దాన్ని మనం అడాప్ట్ చేసుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. ఇప్పుడైతే ఈ యాపిల్ ముక్కలు అయితే కొన్ని తిందాం. మంచిగా కట్ చేసి పెట్టారు ఈ విధంగా. ఇక్కడ చెట్లు ఉండడం, ఇక్కడ సరౌండింగ్ అంతా కూడా తోటలు ఉండడం వల్ల ఇవన్నీ కూడాను ఫ్రెష్గానే దొరుకుతాయి. మన ప్రాంతంలో వచ్చినప్పుడే అవన్నీ కూడాను స్టోర్ చేసి వస్తుంటాయి. కానీ ఇవైతే మాత్రం మంచివే.
అవును,
ఈ చాట్ మసాలాతో ఒకసారి ట్రై చేద్దాం.
నాకు అక్కడ తిన్న తర్వాత ఏదో నాకు అంతగా ఇంట్రెస్ట్ అనిపించలేదు, అంటే నచ్చలేదు అనిపిస్తుంది ఆ పౌడర్ అనేది. అవునా?
అవి మసాలా ఫుడ్లలో వేస్తే బాగుంటుంది, కానీ న్యాచురల్గా దొరికే వాటర్లలో ఇలాంటి దగ్గర పెట్టకూడదు కదా.
ఫ్రెండ్స్, మేము స్టార్ట్ అయ్యే ముందు హోటల్ దగ్గర అయితే వచ్చాం. ఈ హోటల్ పేరు అయితే ఉడిపి. ఇక్కడ ఉన్న రేట్లు చూడండి, చాలా భయంకరంగా ఉన్నాయి.
ఇక్కడ ఇడ్లీ వచ్చి రెండు పీసెస్ ఎనభై రూపాయలు. అలానే ఇడ్లీ వడ సాంబార్ డిప్ అంట, అది అరవై రూపాయలు. వడ వచ్చి తొంభై రూపాయలు. సో రకరకాలు ఉన్నాయి, చాలా రేట్లు ఉన్నాయి మన ప్రాంతాలతో పోలిస్తే. ఇలా మనం బయటకు వచ్చిన తర్వాత ఇలా రేట్లు అయితే ఉంటాయి కొన్ని హోటల్స్లలోని. ఇది టూరిజం స్పాట్ కాబట్టి కొన్ని వాటిలో ఇలానే ఉంటుంది.
ఫ్రెండ్స్, మా జీవితంలో మొదటిసారిగా Manali వచ్చినాక ఇక్కడ వచ్చి కివి పళ్ళు అయితే చూసాను చూడండి, చాలా ఎక్కువ కాసినాయి గోడ దగ్గర.
ఇవి కాయలు అనుకుంటారా?
కాయలు ఇంకా పండలేదేమో అనుకుంటున్నాను.
ఈ గోడ కానుకొని ఈ విధంగా అయితే ఉన్నాయి.
బా
చూడ్డానికి మాత్రము ద్రాక్ష ఆకులు ఉంటాయి కదా, ఆకులానే ఉన్నాయి. కానీ ఈ కాయలు మాత్రం మనకు అలా కనిపిస్తున్నాయి.
పెద్దగా ఉన్నాయి.
చిన్న చిన్న కాయలు ఉన్నాయి, పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి.
అవును,
ఇదిగో ఈ గోడ కానుకొని ఇవే ఉన్నాయి.
నేను ఇంకేమనుకున్నానంటే బా పెద్ద చెట్టు దగ్గర కాస్తాయేమో కివి కాయలు అని అనుకున్నాను నేను.
నేను ఎప్పుడు చూడలేదే, నేను కూడా మొదటిసారి చూడ్డం.
ఇలాంటి ఇలాంటి తీగల దగ్గర కాస్తాయనేసి మొదటిసారి తెలుసుకున్నాను నేను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Manali నుంచి స్టార్ట్ అయ్యాం. సోలంగ వ్యాలీ వెళ్ళిన తర్వాత అటల్ టనల్ అదంతా కూడాను చూస్తాం. చూసారా, మన ముందర పెద్ద కొండ అయితే ఉంది. ఇది చూస్తుంటే అవతార్ కొండ ఉంటుంది కదా చైనాలోని, అలా అనిపిస్తుంది. దానిపైన ఈ చెట్లు కూడా ఉన్నాయి, ఈ దేవదారు చెట్లు.
ఇక్కడ చూస్తున్నాం కదా మనం సైడ్లో shops numbers one eighty six అని, టూ సిక్స్టీ అని, ఇవన్నీ ఏంటంటే మనకి అక్కడ స్నో డ్రెస్సులు అయితే ఉంటాయి, మనకి రెంట్కి ఇస్తారనమాట. ఇప్పుడు మన డ్రెస్ మనం వేసుకెళ్ళామనుకో అక్కడ ఆ మంచుకి మొత్తం తడిగిపోతాయి.
ఓకే, చలి అంతా ఇది ఇది అయిపోతుంది.
ఆ, లోపలికి వెళ్ళిపోతుంది మంచు అంతా. అందువల్ల ఇక్కడ మన డ్రెస్సెస్ ఉంటాయి, స్నో డ్రెస్సులు, అవి మనకి ఇస్తారు. మనకి పర్ పర్సన్ అంతే ఎలా ఉంటుంది అంటే టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది రెంట్.
ఓకే ఓకే
మనం మార్నింగ్ తీసుకెళ్ళేసి మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ ఇచ్చేస్తాం.
ఇక్కడ చూడండి హౌసెస్ కూడాను చాలా అందంగా కనిపిస్తుంటాయి. ఆ మౌంటైన్ కిందనే ఉంటాయి.
అవన్నీ కూడా యాపిల్ ట్రీస్ మనకు కనిపించేవి చాలా వరకు.
సగం వరకు యాపిల్ ట్రీస్ ఉంటాయి, అలానే దేవదారు చెట్లు కూడా ఉంటాయి. ఇదంతా Manali కదన్నా?
అవును, ఇదంతా Manali కిందకే వస్తుంది.
ఫ్రెండ్స్ మనమైతే సోలంగ్ వ్యాలీ దగ్గరలో అయితే వచ్చేసాము. అని ఇంకా ఎంత దూరం అన్నా?
జస్ట్ మనం ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ అంతే.
టూ కిలోమీటర్స్ దూరంలో మనం ఉన్నాం అనమాట.
యాక్చువల్గా ఇదంతా సోలాంగ్ వ్యాలీ మనకి మనకి ఆ, ఇదంతా సోలాంగ్ వ్యాలీ.
స్టార్ట్ అయిపోయింది కదా.
మనకి వింటర్ టైంలో అయితే జనవరి ఫిబ్రవరి ఆ టైంలో మనకి ఇక్కడ ఫుల్గా స్నో ఉంటుంది.
ఓకే,
అప్పుడు మనం ఇక్కడికి వచ్చే యాక్టివిటీస్ కానీ స్నో ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చు.
ఇక్కడ కరెక్ట్గా విజిటింగ్ టైం అంటే ఎప్పుడన్నా?
మామూలుగా Manali కి ఇప్పుడేం రావచ్చు. మీరు సోలాంగ్ వ్యాలీలో స్నో చూడాలనుకుంటే, ఫుల్గా హెవీ స్నో చూడాలనుకుంటే బెస్ట్ టైం వచ్చి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఈ మూడు మంత్స్. ఇదే అనమాట సోలాంగ్ మెయిన్ పాయింట్. హోటల్స్ అవి ఉంటాయి. మెయిన్ మనం పారాగ్లైడింగ్ చేసేది పైన, ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. మనమైతే ఇప్పుడు సోలాంగ్ వ్యాలీకి అయితే వచ్చేసాం. మీరు చూస్తున్నారు కదా, ఇదే సోలాంగ్ మెయిన్ పాయింట్ అనమాట. మనకి లెఫ్ట్ సైడ్లో ఉంది చూడు ఒకటి, అది జిప్ లైన్ లాగా ఉంది, రోప్ వే ఉంది చూడు. అక్కడ మన పారాగ్లైడింగ్ ఆ రోప్ వేలో పైకి తీసుకెళ్తారు. మనం వెళ్దాం ఇప్పుడు, దిగి కారు ఆపి చూద్దాం వెళ్ళి దగ్గరికి.
ఇక్కడ రోప్ వేస్ కూడా ఉన్నాయి, వీటిలో మనం వెళ్ళొచ్చు. పై వరకు వెళ్ళి మరలా మనం కిందికైతే రావచ్చు. ఒక పర్సన్కి వచ్చి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు.
అవును,
మేమైతే అంత పెట్టదలుచుకోలేదు, వెళ్ళ వెళ్ళట్లేదు. కానీ మీకు చూపిస్తున్నాం, మీరు వస్తే ఒకసారి ట్రై చేస్తారని చెప్పి. ఆ చుట్టూరంతా కూడాను ఈ కొండలు ఉంటాయి, అలానే ఈ చెట్లు అయితే ఉంటాయి.
మనకి వింటర్ టైంలో అయితే జనవరి ఫిబ్రవరి టైంలో ఇది ఉంది కదా గ్రౌండ్, ఈ గ్రౌండ్లోనే మనకి two feet three feet four feet snow ఉంటుంది.
అమ్మా
అక్కడ మనం అప్పుడు ఇక్కడిక్కడ యాక్టివిటీస్ చేసుకోవచ్చు, స్నో యాక్టివిటీస్ అన్ని.
ఉదయాన్న ఇక్కడ వచ్చిన తర్వాత సూర్యకిరణాలు తాకుతున్నప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. ప్రస్తుతం తొమ్మిది యాభై నాలుగు నిమిషాలు అయితే అవుతుంది.
అలాగే మీకు వెదర్ ఎలా ఉంది ఇక్కడ? ఎండ పడుతున్నా కూడా కూల్గా ఉందా?
ఎండ పెడుతున్నా కూడా ఇక్కడ చలిగానుంది.
<laughs> అదే స్పెషాలిటీ ఇక్కడ. మనకి ఎంత ఎండ ఉన్నా కూడా మనకి ఆ, చలిగానే ఉంటుంది.
ఫ్రెండ్స్ మేము ముందుకు వెళ్తున్న దారిలోనే ఇలాంటి మంచు కొండలు అయితే కనిపించాయి. అందులో ఇది ఒకటి చూడండి, చాలా బాగుంది, చాలా ఎత్తులో ఉంది,
ఆ మంచు కరగట్లేదు ఎట్రా ఎండకి,
కరగట్లేదు బా, అంత ఎండ పడుతుంది కదా, చాలా వైట్గా కనిపిస్తుంది అది.
కొండపైన సున్నం పూసినట్టు కనిపిస్తుంది కదా,
నిజంగా కట్టాలని ఉంది. ఆకాశంలో ఆ మేఘాలు కూడా కొద్దిగా మనకు నల్లగా కనిపిస్తాయి, కానీ అక్కడ ఉన్న స్నో మాత్రం చాలా వైట్గా ఉంది, పాలకంట తెల్లగా.
చాలా తెల్లగా కనిపిస్తుంది. మన ఇట్లాంటి మంచు అంతా కూడాను ఎండ తగిలితే ఇంకా మెరుస్తూ కనిపిస్తాయి రాజా.
అవునవును.
సోలంగ్ వ్యాలీ నుంచి ఒక అరగంట ప్రయాణం తర్వాత అటల్ టన్నల్కి అయితే వచ్చేసాం. మన ముందరే ఉంది అటల్ టన్నల్ అని చెప్పి మీకు దూరం నుంచి కనిపిస్తుంది. దగ్గర వెళ్ళిన తర్వాత మరలా మీకు అయితే చూపిస్తాం. ఇక్కడ వ్యాన్లు కూడా ఉన్నాయి మన ఆర్మీ వాళ్ళది. మా వెనకాల చూడొచ్చు అటల్ టన్నల్. దీని గురించి మనల్ని చాలా మంది కామెంట్స్లో అడిగారు, అటల్ టన్నల్ని చూపించండి అని చెప్పి. పైన పెద్ద కొండ అయితే ఉంటుంది, మంచు కొండ. కింద నుంచి ఈ సొరంగం అయితే ఉంటుంది. ఇది సుమారుగా తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవు అయితే ఉంటుంది అనమాట.
పదివేల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి సొరంగాలలోని ప్రపంచంలోనే ఇంత పొడవైనటువంటి టనల్ ఇది, అటల్ టనల్. దీనిని మన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఉన్నారు కదా, వారికి పేరుకు గుర్తుగా ఇదైతే పెట్టారనమాట. ఈ టనల్ని ఆరు సంవత్సరాలు పూర్తి చేయాలనుకున్నారంట, కానీ ఇది పూర్తి అవడానికి పది సంవత్సరాలు అయితే పట్టిందంట. ఈ టనల్ చాలా పొడవుగా ఉంటుంది. మనము తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల దూరం వరకు, అంటే తొమ్మిదిన్నర కిలోమీటర్ల దగ్గర దగ్గరగా మనం ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి.
అవును,
ఇక్కడ బళ్ళు అయితే వస్తూ ఉంటాయి చాలా ఎక్కువగా. ఏంటది ఈ డస్ట్ అయితే అమ్మా
చాలా గట్టిగా తీసుకొస్తున్నా డస్ట్ మాత్రం మామూలుగా లేదు ఇక్కడ. చాలా పెద్ద టన్నల్ కదా బా.
చాలా పెద్ద టనల్. దీన్ని ముందు రోహ్తాంగ్ టనల్ అని పిలిచేవారు, రోహ్తాంగ్. తర్వాత మన మాజీ ప్రధాని వాజ్పేయి గారి యొక్క పేరు మీద ఇది అయితే ఏర్పాటు చేశారు. ఇది ఫ్రెండ్స్ లోపల ఏ విధంగా అయితే ఉంది, మొత్తం కూడాను లైట్స్ అయితే ఉన్నాయి. లోపల చూసారా ఎలా ఉందనేది. ఓ లోపల మిషన్స్ కూడా తిరుగుతున్నాయి. ఇక్కడ ఏర్పడిన డస్ట్ అంతా కూడాను బయటికి పంపివేస్తుంటాయి. అది ఆ సౌండ్ అయితే మీరు గమనించి ఉంటారు. ఇక్కడ సీట్ బెల్ట్ అయితే పెట్టుకోలేదు కదా, దాని వల్ల సౌండ్ అయితే వస్తుంది. ఒక్కసారి ఇది పెట్టేద్దాం.
పర్లేదు.
తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటది. అంటే ఈ పొడవు అంతా కూడాను ఈ టన్నల్ ఈ లోపల మనం ఇలా తీసుకుంటూ పోతుంటే చాలా నిమిషాలు అయితే వస్తుంది. అంటే చాలా లెంత్ అయిపోతుంది వీడియో. మీకు చిన్నగానే చూపిస్తాం. కిందన లైట్ లైట్గా వాటర్ కూడాను చినుకులు తడి అయితే పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది కొండను తొలిచి లోపల ఏర్పాటు చేశారు కదా, తడి అనేది వస్తూ ఉంటుంది. బయటకు వచ్చిన తర్వాత ఈ కొండలు అయితే ఉన్నాయి, మళ్ళీ కనిపించాయి ఈ మేఘాలు, ఈ కొండలు. మన ముందర మళ్ళీ మంచు కొండ అయితే ఉంది. మనం ఇప్పుడు సిసు వేలికి అయితే స్టార్ట్ అయ్యాము. అన్న అక్కడ చూడ్డానికి ఏముంటుందన్న?
మనకి ఇక్కడ ఒక బిగ్గెస్ట్ వాటర్ ఫాల్ అంటే చాలా పెద్ద వాటర్ ఫాల్ అయితే ఉంటుంది సిస్సు వ్యాలీలో.
మన స్పైడర్ని పంపించవచ్చా?
పంపించవచ్చు మనం ఖచ్చితంగా తీసాం video.
సేఫేనా?
Safe safe hundred percent.
Okay okay. ఇక్కడ కొంతమంది రైతులు గుర్రాలను తోలుకుని వస్తున్నారు, బరువు అయితే పెట్టలేదు, ఎక్కడికి తోలుకెళ్తున్నారు వీళ్ళు. ఈ పర్వతాల పైన ఒక్క చెట్టు కూడా కనిపిస్తుందా? ఒక్క చెట్టు కూడా కనిపించదు. దానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అంటే వాతావరణ పరిస్థితులు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువగా ల్యాండ్ స్లైడింగ్ కూడా జరుగుతుంటుంది ఈ ప్రాంతంలోనే. అలానే ఇక్కడ నేల కూడాను దానికి సహకరించదు, అంటే మొక్కలు పెరగడానికి. పెరిగిన కూడాను ఈ వాతావరణ పరిస్థితులన్నీ కూడాను దాన్ని అదుపు చేసేస్తాయి. అలా ఉంటుంది అనమాట ఇక్కడ క్లైమేట్ అంతా కూడాను. సిసు వేలికి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలలోని వాటర్ ఫాల్స్ కూడా ఒకటి. అదిగో చూసారా, మీకు చిన్నగా కనిపిస్తుండొచ్చు. ఇప్పుడు మన స్పైడర్ని పంపిద్దాం. స్పైడర్ కలర్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. పైన అయితే పెద్ద కొండ అయితే ఉంది, దీని పక్కనే మళ్ళీ వ్యవసాయం అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎక్కువ ఏంటంటే ఆలు పండిస్తుంటారు, క్యాబేజీ పండిస్తుంటారు, అలానే రాజ్మా ఉంటుంది కదా, ఆ రాజ్మా కూడా ఇక్కడ పండిస్తుంటారు. వీళ్ళకి ఇదే అనమాట. అది కూడాను మూడు నెలల్లోనే ఈ పంట అంతా కూడాను పూర్తి చేసేస్తుంటారు. ఇప్పుడు మనం స్పైడర్ని పంపిద్దాం.
ఫ్రెండ్స్, వెళ్ళే దారిలోని భోజనానికి అయితే ఆగాము. ఈ ప్లేస్ వచ్చి కీలంగ్ అంట. ఒకసారి ముందర చూపించు బా కొండలంతా సూపర్ అవి, ఇంకా మాటలు లేవు.
బాగున్నాయిరా ఇదంతా కూడా మంచి కొండలే.
ఇంకా
ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి, హోటల్స్ ఉంటాయి, అట్లానే ఈ దాబాలు అయితే ఉంటాయి.
మన కొండలతో వీటిని పోల్చకూడదు.
వాటిలోనే మనం భోజనం చేయాలి. అవే ఇంకా ఇక్కడ వేరేవి ఉండవు. ఇదేట్రా వాటర్ లీక్ అయిపోతుంది,
ఏమో ఇక్కడ తీసుకెళ్తున్నారు ఇవన్నీ.
రోడ్ వర్క్స్ అవుతున్నాయి కదా అక్కడ.
కావచ్చు,
కిందన అంతా కూడాను రివర్ అయితే ఉంటుంది, ఫ్లో అవుతుంటుంది. మనల్ని ఎక్కడ తీసుకెళ్తారో ఏంటో.
ఇక్కడ కావచ్చు.
అక్కడ మనం ఇందాక చూసిన దాంట్లో
ఇక్కడ ఫుడ్ ఎలాగ ఉంటుంది అనేది చూడాలి మరి.
ఆ కొండలు చెక్కినట్టే కనిపిస్తున్నాయిరా కదా,
అవును బా, అదే ఏదో మిషన్తో కట్ చేస్తే మనకు ఎలాగొస్తాయో అలా ఉన్నాయి అవి.
అలా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ టూర్ మొత్తంలోని మేము మొదటిసారిగా మటన్ అయితే తీసుకున్నాం. మటన్ చావల్ అనమాట. ఒకసారి చూడండి ఎలా ఉందనేది. ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందనేది. ఎలా ఉంది రాజు, టేస్ట్ చూసావా?
లేదు లేదు బా, ఇంకా ఇందాం. గత ఒక పది రోజుల తర్వాత మనమైతే మళ్ళీ
ఆడు ఇందాక నుంచి కలుపుతున్నాడు, తినట్లేదు, నేను తింటున్నాను.
వేడిగా ఉంది గురు. అరకు టేస్ట్
అంటే ఉప్పు సరిపోయింది,
ఉప్పు సరిపోయింది, బాగుంది.
బాగుంది. అన్న మటన్ మళ్ళీ అడుగు తీస్తారా? అంతేనా?
లిమిటెడ్ గ్రేవీ అయితే unlimited, Gravy rice unlimited.
లిమిటెడా? okay.
తర్వాత మనకు ఇక్కడ రోటీస్ కూడా తీసుకొచ్చారు, దీంతో పాటుగా అన్నంతో పాటుగా అనమాట.
ముక్కలు కూడాను మెత్తగా ఉడుకున్నాయి ఫ్రెండ్స్. ఇది చూసారా, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి. నోట్లో ఇలా వేసుకుంటే కరిగిపోతున్నట్టు ఉంది ఇది.
చాలా బాగున్నాయి ముక్కలు మాత్రం
ఫ్రెండ్స్, ఈరోజు మన ఈ పయనంలోనే ఎన్నో అందమైన కొండలు అయితే చూస్తున్నాం. వెనకాల చూడండి ఎంత అందంగా కనిపిస్తుంది ఆ కొండ.
సూపర్.
చాలా దళసరిగా ఉంటుందేమోరా ఆ మంచి అంతా కూడాను, కొన్ని అడుగుల లోతు వరకు ఉంటుందేమో.
మామూలుగా ఉండదు. ఇంకెక్కడ ఇంకొక అలానే ఉంటుంది.
ఇటువైపు చూడండి, ఇదంతా కూడా నునుపైన కొండ. ఏదో ఇసుక ఉంటుంది కదా, ఇసుకతో పోస్తే ఎట్లా కనిపిస్తుంటది.
అక్కడ ఎటువంటి చెట్లు కానీ మొక్కలు కానీ లేవు అక్కడ.
ఏమీ లేవు, బతకడానికి ఛాన్సెస్ కూడా లేవు. ఎందుకంటే ఇక్కడ చాలా మైనస్లలో ఉంటుంది కదా ఆ ఉష్ణోగ్రత అంతా కూడా, దానివల్ల చెట్లు ఉండవు. పైగా ఎక్కువగా కొండ చర్యలు విరిగి పడుతుండడం వల్ల అక్కడ నిల్చునే అవకాశం కూడా లేదు. పైన కూడా చూస్తుండొచ్చు, ఆ తెల్లగా కనిపించింది అంతా కూడా మంచే. చూడండి కింద చూస్తున్నావా, ఈ రాళ్ళన్నీ పగిలిపోయి ఏదో సుత్తి ఉంటుంది కదా, ఆ సుత్తితో కొట్టినప్పుడు ఎట్లా ఇది పిండి పిండిగా తయారవుతాయి, అలా తయారై ఉన్నాయి ఈ రాళ్ళన్నీ.
సూపర్. ఇంకా అది అవును అవునవును షార్ప్గా వస్తాయి, అలాగొచ్చింది.
ఇదిగో
ఇక్కడ గడ్డి మొక్కలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న చిన్నగా ఫ్లవర్స్ అయితే వచ్చినాయి అనమాట.
ఇవేంటో కానీ స్ట్రాబెర్రీ మొక్కలు ఉంటాయి కదా, అలానే ఉన్నాయి ఇక్కడ చూడండి.
చూపిస్తారండి ఇక్కడ
ఇదిగో ఒకసారి లేరా, ఎంట తగలని చూపిద్దాం మనకి. ఇదిగో స్ట్రాబెర్రీ మొక్కలని ఉన్నాయి, కానీ గ్రీనరీ అనేది తక్కువ ఉన్నాయి.
చూడండి. అవును, ఇక్కడ చూడండి, ఇదిగో ఈ పువ్వు చూడండి, పింక్ కలర్లో ఉందన్నమాట. ఇది బాగా పూసిన తర్వాత ఇలాగ వచ్చిందనమాట. ఇదిగో ఈ మొక్కలు వచ్చేది. ఇది
మరి ఇక్కడ పాములు కూడా ఉంటాయేమో బాబు, ఈ వాతావరణం చూస్తుంటే అలానే అనిపిస్తుంది.
ఉంటాయి, ఎందుకుండవు? ఇక్కడ ఉండే పాములు చాలా విషపూరితమైన పాములు ఉంటాయి ఇక్కడ. ఈ గడ్డి కూడాను ఈ గడ్డి కూడాను చాలా గట్టిగా ఉంది.
చూడండి గాయ్స్ ఎలా ఉందో.
ఇక్కడ ఒక పువ్వు కనిపించిందిరా నాకు, ఎల్లో కలర్లోది,
అదేరా, అదేంటనుకుంటున్నావు చెప్పు?
కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వా?
కల్కి, కల్కిలోని ఒక చిగురు ఉంటుంది కదా, ఆ చెట్టు చిగురు వచ్చినప్పుడు కల్కి భగవానుడు రాబోతున్నాడు అన్నట్టు.
కుంకుమ పువ్వురా. అవును
సో ఇది పీకేస్.
ఫ్రెండ్స్, మీకు ఇక్కడైతే చూపించలేం కానీ ఒక దగ్గర నుంచి అయితే మంచు కరిగిపోయి ఇంకా వాటర్ అయితే అలా కిందకైతే జారుకుంటూ వస్తుంది.
అవునవును,
మేము ఉన్న దగ్గర అయితే అది రావట్లేదు, చూపిద్దాం అనుకున్నాం
చలి మాత్రం మామూలుగా అయితే లేదు. ఇప్పుడు టైం ఎంత అనుకుంటున్నారు? రెండు నలభై ఆరు అయితే అవుతుంది.
మధ్యాహ్నం.
సో ఈ టైంలోని ఎండ అయితే మామూలుగా లేదు, అయినా చలి మాత్రం ఇంకా వేరే లెవెల్.
ఫ్రెండ్స్ మేమైతే పీక్ పాయింట్కి అయితే వస్తాము. దీని పేరు వచ్చి బర్లచాల్ అన్నమాట. సముద్ర మట్టానికి పదహారు వేల నలభై మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది. ఎటు చూసిన అడుగులు ఎత్తు.
అడుగులెత్తు అడుగులెత్తు. చుట్టూరు ఒక్కసారి చూడండి ఎలా ఉంది.
సో అది
ఇక్కడ చలి మాత్రం చెప్తున్నాం కదా భయంకరంగా ఉంది.
చీల్చి తినేస్తుంది అబ్బా ఇది
అబ్బా మామూలు చలి అయితే కాదు, చుట్టుప్రక్కల అంతా కూడాను ఈ మంచుతో కప్పబడి ఉంటుంది అనమాట. ఇది ఇంకా సీజన్ కాదు, నెక్స్ట్ మనకు జనవరి నుంచి మార్చి ఏప్రిల్ ఆ టైంలో వరకు కూడాను మంచి అయితే ఉంటుందంట. ఆ మూడు నాలుగు నెలల వరకు వెనకాలంతా కూడా చూడొచ్చు, ఇదంతా కూడాను పొగ మంచుతో, పొగ మంచు అంటున్నా ఇదేట్రా, మంచుతో కప్పబడి ఉంటుంది.
మంచు.
మన ఊరిని చూసి పొగ మంచు అనేది గుర్తొస్తుంది. ఇటు ఇటువైపు చూపించు కొంచెం ఒకసారి చూడండి, ఇదిగో ఎలా ఉంది ఇదంతా కూడాను.
ఫ్రెండ్స్ నిన్న చూసారు కదా ఆ ప్లేస్ ఒకటి అనమాట. నెక్స్ట్ రోజు అనమాట మేము వేరే దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడాను మంచి అయితే ఉంది, నిన్న వెళ్ళిన దానికంటే ఇక్కడ బాగుంది, కాస్త పర్లేదు.
నిన్న వెళ్ళిన దానికంటే ఇది ఎక్కువగా మంచి అయితే ఉంది.
అవును
చుట్టుప్రక్కల అంతా కూడాను దగ్గరలోనే ఉన్నాయి ఈ మంచు అంతా కూడాను.
అవును,
కానీ ఇక్కడ చలి మాత్రం చాలా భయంకరంగా అయితే ఉంది.
దాని గురించి మనం మాట్లాడకూడదు ఇంకా.
నిన్నైతే మేము బాగా ఇబ్బందులు పడ్డాము. ఏమంటారు మౌంటైన్ సిక్నెస్ అంటారు కదా, అట్లాంటి పరిస్థితి వచ్చింది నాకైతే. నేనైతే ఒక ఐదారు నిమిషాలు కూడా ఉండలేకపోయాను. ఇంత ఎండ కాస్తున్న ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మైనస్లలోనే ఉంటుంది. ఇది మెయిన్ సీ లెవెల్కి పదహారు వేల ఐదు వందల ఎనభై అడుగుల ఎత్తులో అయితే మనం ఉన్నాం ప్రస్తుతం. గతసారి మనము పదహారు వేల నలభై అడుగులలో అంటే ఎత్తులో ఉంది మనం సముద్ర మట్టానికి.
ఎత్తులో
ఈరోజు మాత్రం దానికంటే ఇంక ఎత్తులో ఉన్నాం.
ఒక వెయ్యి అడుగులు ఇంకా.
ఇట్లాంటి ప్రాంతాల్లో మనం నిల్చున్నప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే ఆక్సిజన్ శాతం కూడాను తక్కువ ఉంటుంది. మనము మౌంటైన్ సిక్నెస్కి గురవుతాము. ఇట్లాంటివన్నీ కూడాను చూసుకుంటూనే రావాలి. చిన్నపిల్లల్ని అవాయిడ్ చేయడం మంచిది, ఎందుకంటే మన పెద్దోళ్ళమే చాలా ఇబ్బందులు పడతాము.
అవును, దాంతోపాటుగా ఇంకా ఏజ్ బార్ ఏజ్ ఉంటారు కదా, ఏజ్డ్ వాళ్ళు కూడాను
అట్లాంటి వాళ్ళు కూడాను ఆస్తమా ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటి రోగులు కూడాను రాకపోవడం మంచిది. ఎందుకంటే ఇంకా త్వరగానే మన మెటబాలిజం రేట్ అనేది డౌన్ అయిపోతుంది.
రాకపోవడం మంచిది. వచ్చినా సరే ఇంత పైగా అయితే రాకండి, కిందన మీకు అక్కడ నుంచి అయితే చూసి మీరు వెళ్ళిపోవచ్చు.
చూసారు కదా, దీంతో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాము ఈ యొక్క వ్లాగ్ని. మీకు నచ్చి ఉంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. పూర్తిగా చూపిద్దామన్నా కూడాను మాకు అంత ఓపిక కానీ అంత శక్తి సామర్థ్యాలు కూడా లేవు.
ఇక్కడ ఎక్కువసేపు ఇక్కడ ఎక్కువసేపు ఉన్నామంటే మనం ఇంకా నిన్న దానికంటే దారుణంగా తయారైపోతాం ఇంకా.
భయంకరమైనటువంటి పరిస్థితి ఉంది. మీకు ఇట్లాంటి ట్రిప్ కోసము ఇంట్రెస్ట్ ఉంటే అన్న వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి. నెంబర్స్ అయితే ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా ఉన్నాయి.
యాక్చువల్గా మనకి ఈ ప్లేసెస్ అనేది ఎలా అంటే అవి అడ్వెంచర్ ప్యాకేజెస్ అనమాట. ఇవి మనం కొంతమందికే ఇస్తాం. ఎవరైతే యూత్ని యూత్ ఉంటారు కదా, అడ్వెంచర్గా కావాలని కోరుకుంటారో వాళ్ళకి మనం ఇలాంటి బారాచా కానీ షింక్లా ప్యాకేజెస్ మనం ప్రొవైడ్ చేస్తాం.
అవును
రెగ్యులర్గా మనకు వచ్చే వాళ్ళు అందరికీ మనం Manali ప్యాకేజ్ ప్రొవైడ్ చేస్తాం. అడ్వెంచర్గా ఎవరైతే కావాలనుకుంటారో ఖచ్చితంగా ఇక్కడ రావచ్చు. ఎలా ఉందో బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే ఉంటాయి. మీరు కాంటాక్ట్ చేయండి, మీకు మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ఎవరు రావచ్చు, ఎవరు రాకూడదు, ఇక్కడికి వస్తే ఎలాంటి మీకు ఇష్యూస్ ఉంటాయి, అలాగే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి మనం వచ్చేటప్పుడు, ఇలా అయితే ఉంటాయన్నమాట.
అవును,
కొంతమందికి మేమైతే ఇక్కడికి వచ్చేటప్పుడు Manali లోనే ఆక్సిజన్ సిలిండర్స్ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట.
ఓకే.
ఆక్సిజన్ సిలిండర్స్, అలాగే ట్యాబ్లెట్స్ కానీ మౌంటైన్ సిక్నెస్కి ఇలాంటి ప్రికాషన్స్ కొన్ని అయితే ఉంటాయి, అవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం.
ఓకే,
కానీ అడ్వెంచర్గా లవ్ ఎవరైతే అడ్వెంచర్ని లవ్ చేస్తారో వాళ్ళైతే డెఫినెట్గా రావచ్చు.
సో దృఢంగా ఉండేవాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మాలాగా ఉండేవాళ్ళు మాత్రం వద్దు, చాలా ఇబ్బందులు పడతారు. మా ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణం వేరే, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం అనేది వేరే.
వేరే.
మా యొక్క కొండలన్నీ కూడాను సముద్ర మట్టానికి ఐదు వందలు ఆరు వందలు మహా అయితే ఒక ఎనిమిది వందలు అంతే.
అవును,
ఇక్కడ ఏంటంటే వేలల్లో ఉంటుంది.
పదహారు వేలు.
పదహారు వేల చూస్తున్నారు కదా, పదహారు వేల ఐదు వందల ఎనభై.
చూసారుగా
చూడండి ఫ్రెండ్స్, ఈ మంచు కొండ పైన మంచు ఎలా ఉందో, గడ్డలు గడ్డలుగా ఉంది. పట్టుకుందాం ఒకసారి,
మామూలుగా అయితే లేదురన్నా.
చాలా గట్టిగా ఉంది బా.
నువ్వు గ్లౌజులు పెట్టుకున్నావు కదా, చూపించు. నేను టచ్ వచ్చి
ఇదిగో చూస్తారు కదా ఎలా ఉందో.
నువ్వు చూపించు.
తీసుకొచ్చేస్తున్నాం మీకోసం. ఎవరెవరు కావాలో అందరు కామెంట్ పెట్టండి, తీసుకొస్తాం.
ఎట్రా చూపించు రాజు, ఇదిగో.
నువ్వు కూడా పడుతున్నావా?
బావా, చేయి జాగ్రత్త
చూడు అయిపోద్ది.
ఎర్రగా అయిపోతాయి. ఇంకా రెండు నిమిషాలు కూడా కాదు, మొత్తం కూడాను ఎరుపెక్కిపోతాయి అనమాట.
ఇందా
అమ్మ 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 చూసారా, ఇది ఈ కొండంతా కూడా ఇదే ఉంటుంది. ఇదిగో సో ఇది ఇలా గ్లౌజులు పెట్టుకుంటే పర్లేదు, మన ఒట్టి చేతులతో పట్టుకున్నాం అనుకోండి ఎరుపెక్కిపోతాయి ఇదంతా కూడా.
ఎంజాయ్ తీసుకో, తెల్లగా ఉంది.
ఎందుకంటే ఈ ఎక్కువ చల్లదనం అయినప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ అనేది తగ్గిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్, మీలో చాలామంది ఇలా వచ్చి తాకాలనుకుంటారు. సో మేము కూడా తాకాము. మీరు కూడా ఎప్పుడైనా రావాలంటే రండి. మీరు కూడా వస్తే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, టచ్ చేయండి. కానీ కొద్దిగా సాఫ్ట్గా ఉన్నారు మాత్రం వద్దు, ఎరుపెక్కిపోతారు.